Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే ఇటుక రాయి బట్టీల దగ్గరికి వచ్చాము. ఇక్కడ రాయి చాలా క్వాలిటీ బాగుంటుందంట. ఏంటో ఏంటో తెలుసుకుందాం మనము. ఈ క్వాలిటీ మాత్రం అద్రిపోతుందన్నారు, చూద్దామని వచ్చాము. ఈ రాయి ఎంతో, దాని రేట్ ఎంతో, ఎంత సైజు నుంచి ఎంత సైజు దాకా కోస్తారు, దీని క్వాలిటీ ఏంటి అన్నీ తెలుసుకున్నాము. మీకు ఎవరికైనా ఇటుక రాయి కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళ దగ్గర తీసుకుందాం మనము. క్వాలిటీ అన్నీ చూసి ఒకసారి మనం వీడియో చూద్దాం రండి, ఎలా ఉందో ఏంటో ఇటుక రాయిని చూసి తర్వాత మనం తెలుసుకుందాము. చూడండి, బాగా బాగా కాలిపోయింది రాయి. VMB company వీళ్ళది ఈ రాయి. వరగాని మస్తాన్ బాబు అనమాట. ఈ దీని పేరు VMB అంటే వరగాని మస్తాన్ బాబు. చూడండి, బాగా చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా వెయిట్ కూడా ఉంది ఈ రాయి. మిగతా రాయిలు ఎలా ఉంటాయి ఏంటి అన్నీ చూసుకొని మీరు క్వాలిటీ చెక్ చేసుకోండి. చూడు ఎంత బాగుందో, సైజు కానీ బాగుంది. చూద్దాం రండి. సైజు కానీ రెడ్డిష్గా బాగుంది. ఇది బాగా ఎక్కువ రోజులు కాలిందనమాట. చాలా గట్టిగా ఉంది, వెయిట్ కూడా చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం అదిరిపోతుంది. ఈ క్వాలిటీలో వీళ్ళు తయారు చేయడానికి ఎలా తయారు చేస్తున్నారు, ఇంత క్వాలిటీ ఎలా మెయింటెనెన్స్ చేస్తున్నారు, వీళ్ళ ఓనర్ ఉన్నారు. వెళ్ళి మనము ఈ బట్టి యొక్క ఓనర్ని అడిగి మనం తెలుసుకుందాము. మీకు కానీ నచ్చినట్లయితే స్క్రీన్ మీద నేను నెంబర్ ఇస్తాను, వీళ్ళ ఫోన్ నెంబరు కాల్ చేసి మీరు తీసుకోవచ్చు ఈ ఇటుక రాయలు. ఈ ఇటుక రాయల్ని మనము ఎంత బిల్డింగ్, ఎన్ని బిల్డింగ్స్ కట్టినా కూడా వీళ్ళు సప్లై చేస్తారు. అంత రాయి ఉంటుంది వీళ్ళ దగ్గర, ఇబ్బంది అయితే ఉండదు. వీళ్ళే సప్లై చేస్తారు మన బిల్డింగ్ దగ్గరికి. వీళ్ళు ట్రాక్టర్స్ ఉన్నాయి, వీళ్ళకి 10 ట్రాక్టర్లు దాకా ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. మనము ఆర్డర్ ఇవ్వడమే ఆలస్యం, టైం టు టైం వీళ్ళు డెలివరీ చేస్తారు. VMB company, VMB అనమాట ఈ స్టోన్ పేరు VMB. గుర్తుపెట్టుకోండి, చాలా వెయిట్ ఉంది, బాగా స్ట్రాంగ్గా కూడా ఉంది. చూడండి, కింద పడేసిన పగలకుండా చాలా గట్టిగా కూడా ఉంది రాయి మాత్రము. కానీ కొన్ని స్టోన్స్, కొన్ని రాళ్ళు ఇలా ఇసిరేసినప్పుడు పగిలిపోతుంటాయి. ఇది అలా లేకుండా చాలా స్ట్రాంగ్గా ఉంది. అసలు పట్టుకోవడానికి చాలా వెయిట్గా ఉంది. మీరు మాత్రం ఈ క్వాలిటీని చెక్ చేయండి. ఇక్కడే కాదు, మీరు 4-5 బట్టీల చోట, 4-5 చోట్లకి వెళ్ళి చెక్ చేసుకొని ఈ రాయి కంటే కానీ క్వాలిటీ ఉంటే మీరు అక్కడే తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. కానీ ఎక్కడ చూసినా మీరు తిరిగి ఖచ్చితంగా ఇక్కడికే వస్తారు. ఎందువల్ల అంటే ఈ క్వాలిటీ మాత్రం అంత బాగా చేస్తున్నారు వీళ్ళు, దేంట్లో కాంప్రమైజ్ అవ్వటం లేదు.
బంకమట్టి కానీ, ఊక కానీ, యాష్ కానీ ఇవన్నీ ఇందులో కలిపే ఐటమ్స్. ఇంతకుముందు నేను ఇటుకరాయి బట్టీల గురించి ఎలా ఇటుకరాయి తయారు చేస్తారనేది వీడియో పెట్టున్నాను, దాన్ని చూడండి ఇటుకరాయిని ఎలా తయారు చేస్తారని. ఆ తయారు చేయడంలో తయారు చేసే విధానం మాత్రం సూపర్గా ఉంది. అంటే మామూలుగా ఫినిషింగ్ కానీ రాయి చూడండి, ఫినిషింగ్ ఎలా ఉందో. ఫినిషింగ్ నేను చాలా చోట్ల చూశాను, ఫినిషింగ్ బాగుండదు. రాయి సైజు కూడా చాలా పెద్దదిగా వచ్చింది సైజు. మిగతా చోట్ల చూశాను కానీ ఇంత సైజు కానీ ఉండదు. అసలు మెయిన్ మనం ఇటుక రాయిని కాల్చడం మెయిన్ అనమాట. వీళ్ళు మాత్రం బాగా ఎక్కువ రోజులు బట్టీని మాత్రం కాలుస్తారు. ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో మీకు చెప్పనక్కర్లేదు. మీరే వచ్చి చెక్ చేసుకొని ఇక్కడ ఇవి చూసేసి మీరు క్వాలిటీని చూసి ఇక్కడ తీసుకోండి. ఇది ఎక్కడంటే బీరంగుంట. ఇది ఈ ఊరి పేరు బీరంగుంట, అల్లూరు మండలం అనమాట. ఇది అల్లూరు మండలంలో బీరంగుంట. ఇది మీకు నెల్లూరుకి చాలా దగ్గరలోనే ఉంటుంది. నెల్లూరు సరౌండింగ్స్ అంతా ఎక్కడైనా వచ్చి మీరు ఆర్డర్ ఇచ్చుకోండి. మేము స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాము. ఆ నెంబర్ని బట్టి మీరు కాల్ చేశారంటే మీకు ఎంత దూరం ఉన్నా కూడా మేము సప్లై చేసేస్తాము. అది చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. ఫినిషింగ్ అద్భుతంగా ఉంది, క్వాలిటీ అద్భుతంగా ఉంది. మీకు ఎంత దూరమైనా సరే వీళ్ళు సర్వీస్ చేస్తారు, ఇబ్బంది లేదు. దీని కాస్ట్ అవన్నీ ఎంతో కనుక్కొని చెప్తాను. ప్రస్తుతానికి రీజనబుల్ రేట్లోనే ఉంటుంది. దీని మీద స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఈ నెంబర్ మీద ఫోన్ చేసి ఇదో ఈ Venkat don channel చూసి మేము అడుగుతున్నామండి అని కానీ కాల్ చేస్తే మీకు కొంచెం డిస్కౌంట్ కూడా ఇస్తారు. ఆపి
ఇటు 4.
ఇక్కడ ఈ బట్టీల యొక్క ఓనర్ ఉన్నాడు, తన్ని అడిగి ఇంకా కొన్ని ఇన్ఫర్మేషన్స్ తెలుసుకుందాము. ఈ VMB అంటే ఏంటి చెప్పండి?
వరగాని మస్తాన్ బాబు.
అదే ఇందా చెప్పాను కదా నేను, వరగాని మస్తాన్ బాబు ఆ పేరుతో నడుపుతున్నారు వీళ్ళు. ఇది సైజ్ ఎంత ఉంటుంది? ఇది ఇటు
ఇటు పొడుగు వచ్చి 9, కిందకు వచ్చి 3, ఎడల్పు వచ్చి 4.
ఇటు పొడవు వచ్చి 9 అంగుళాలు.
9 అంతే.
అంగుళాలేనా? పొడవు వచ్చి 9 అంగుళాలు ఉంటుందంట.
ఇటు వచ్చి 3,
ఇటు 3 అంగుళాలు హైట్,
ఇటు వచ్చి 4 ఎడల్పు.
ఇటు 4 అంగుళాలు. ఇలాగా ఇదే సైజు రాయి మీకు ఎక్కడ దొరకదండి. క్వాలిటీ మాత్రం నేను చెప్తున్నాను అద్భుతము. మీరు మాత్రము ఇదే ఈ Venkat don ఛానల్లో చూసి కాల్ చేస్తున్నామని కానీ మీరు ఒక్కసారి కాల్ చేసి అడిగారంటే, వచ్చారంటే మీరు ఇక్కడికి ఈ రాయి కానీ సేల్స్కు కానీ వచ్చారంటే మీకు 10% డిస్కౌంట్ ఉంటుంది.
చూసారా, అయినా కూడా అది పగుల్లేదు, అంత స్ట్రాంగ్గా ఉన్నాయి స్టోన్స్ మాత్రము. మీరు ఇటుక రాయి కొనాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇది బీరంగుంట. ఇది నెల్లూరు నుంచి 20 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఇది సరౌండింగు. మీకు ఏ చోటకి కావాలన్నా ట్రాన్స్పోర్ట్ మాత్రం వీళ్ళే ట్రాన్స్పోర్ట్ పెట్టుకుంటారు. ట్రాన్స్పోర్ట్ ఎవరు ఇస్తారు స్వామి?
మేమే.
మీరేనా ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా? ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా వీళ్ళే ఉంటుంది. మీరు ఆ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి మీరు Venkat don channel నుంచి మేము ఫోన్ చేస్తున్నాం, ఛానల్ చూసి ఫోన్ చేస్తున్నాం అని చెప్పండి. మీకు ఖచ్చితంగా 10% డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. కానీ ఇదో చూడండి ఇంకా ఎంత రాయి ఉందో, ఎన్ని బట్టీలు ఉన్నాయో చూడండి. మీకు ఎంత పెద్ద బిల్డింగ్ కట్టినా కూడా ఆ అంత బిల్డింగ్కి ఈ స్టోన్స్ మాత్రం మీకు రాళ్ళు మీకు అవైలబిలిటీలో మేము అయిపోతూ ఉంటే మళ్ళీ తయారు చేస్తాం. ఇటు చూడండి, ఇటు చూడండి, తయారవుతూ ఉన్నాయి ఆ స్టోన్స్ అన్ని. ఆ రాళ్ళన్నీ పచ్చివి ఎండబెడతారు. ఇది ఒక 5 ఎకరాల్లో వీళ్ళు సాగుబడి చేస్తున్నారు దీన్ని. మీరు ఖచ్చితంగా మీకు కావాలనుకుంటే మాత్రం మిస్ చేసుకోకండి. ఇల్లు కట్టుకోవడం అంటే చాలా ప్రతి ఒక్కరికి ఒక ఆశ అండి. ఇల్లు కట్టుకోవడం ఒక లక్ష్యంగా ఉంటుంది. ఆ కట్టుకునే ఇల్లు స్ట్రాంగ్గా ఉండాలంటే మనం మంచి ఇటుకల్ని వాడుకోవాలి. పునాదులు గట్టిగా ఉండాలంటే ఇటుకలు కూడా గట్టిగా ఉండాలి కదండి. అది గట్టిగా ఉంటేనే మనం ఇల్లు ఒక అందం స్ట్రక్చర్ రావాలన్నా కూడా మంచి రాయితో మనం కట్టుకోవాలా. కనుక ఈ రాయిని మాత్రం మీరు మిస్ చేసుకోకండి. ఈ విఎం ఏంటి రాయి VMB Varagani Mastan Babu ఈ లోగో ఉన్నవి మాత్రమే తీసుకోండి, మళ్ళీ మీరు మోసపోవద్దు.
VMB.
మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఖచ్చితంగా కాల్ చేయండి, 10% డిస్కౌంట్ మాత్రం ఉంటుంది, మర్చిపోవద్దు. ఇదో చూసారు కదా ఇంకా ఎంత రాయి ఉందో. మీ ఎంత పెద్ద బిల్డింగ్ కట్టుకున్నా కూడా ఆ బిల్డింగ్లోకి సరిపోద్ది ఈ రాయి. సరిపోకపోయినా ఇక్కడ తయారవుతూ ఉంటుంది. 5 ఎకరాల్లో నుంచి సాగుబడి జరుగుతుంది కాబట్టి, ఉత్పత్తి జరుగుతుంది కాబట్టి మీకు ఏం ఇబ్బంది ఉండదు. సరే చూద్దాం రండి, వీళ్ళు ఎంత క్వాలిటీలో చేస్తున్నారో దాన్ని కూడా మనం చెక్ చేస్తాము రండి. ఆపేసి పచ్చిరాయి అన్నమాట, అంటే ఇంకా దీన్ని కాల్చలేదు. ఇందాకంతా మనం కాల్చిన రాయి చూసాం. పచ్చి రాయి కూడా ఎంతో స్ట్రాంగ్గా ఉంది చూడండి, ఎంత కొట్టినా పగలడం లేదు. పచ్చి రాయే ఇంత స్ట్రాంగ్గా ఉంది. ఇంకా చూసారా ఇంకా కాల్చిన రాయి ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో. ఇక్కడ 20 కుటుంబాలు ఇల్లులు ఉన్నాయి చూడండి, 20 కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళు ఇక్కడే జీవనాధారం వాళ్ళకి ఇదేను. ఈ 20 కుటుంబాల వాళ్ళు ఇక్కడే ఉంటారు. డే అండ్ నైట్ వర్క్ అయితే జరుగుతూనే ఉంటుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా వర్క్ జరుగుతూనే ఉంటుంది. మీకు ఎంత పెద్ద బిల్డింగ్లు కట్టినా కూడా రాళ్ళకైతే ఇబ్బంది లేదు. మీకు ఎంత కావాలన్నా లోడు అంత లోడు మీకు దిగుతుంది. మీరు చెప్పిన టయానికి వీళ్ళు ఖచ్చితంగా మీకు అందజేస్తారు. రాయి మాత్రం ఎట్లాంటి ఏ ఇబ్బంది ఉండదు మీకు. రాయి ఇదిగో ఇక్కడ బేల్దారులు వచ్చేసారు, వేస్ట్ అయిపోతుంది టైము అది ఇది అనే ఇబ్బందులు ఎక్కడ వీళ్ళు చూసుకోరు. కావాలంటే మీరు ఇదో చూడండి, ఈ రాయి మాత్రం ఇంత స్ట్రాంగ్.
అదంతా చూడన్నాను, చూడండి రాయి ఎంత రాయిని తయారు చేసేస్తున్నారో. మళ్ళీ అక్కడ ఆల్రెడీ 4 బట్టీలు ఉన్నాయి కాల్చినవి. ఇవిగో మళ్ళీ ఇవి వస్తూ ఉన్నాయి. ఒక లోడ్ ఎంత అండి ట్రాక్టర్?
18.
18,000. ప్రస్తుతానికి 18,000 ఇప్పుడు రేట్ ఎలా ఉంది. తర్వాత ఇంకా రేటు పెరిగేది తగ్గేది మిగతా బట్టీల దగ్గర మీరు కనుక్కొని 18,000 కంటే మీకు తక్కువకి మేము ఇప్పిస్తాము. ఎందుకంటే మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ చూసేసి మీరు కానీ కాల్ చేసి Venkat don channel చూసి మేము ఫోన్ చేస్తున్నామండి అని కానీ చెప్తే 10% డిస్కౌంట్ వస్తుంది. క్వాలిటీ మాత్రం అద్భుతంగా ఉంటుంది. చూడండి, మీరు ముందు క్వాలిటీ చూసేసి తర్వాత రేటు మాట్లాడుకోండి.
ఇది పెయిడ్ ప్రమోషన్ కాదు, మా ఫ్రెండ్ వాళ్ళది ఈ బట్టి. అందువల్ల నేను ఇక్కడ ఉన్న రాయి స్ట్రాంగ్ ధనాన్ని వీటన్నిటిని చూసి నా సబ్స్క్రైబర్స్ కూడా ఎవరికైనా కావాలంటే ఇలా మంచి క్వాలిటీ రాయిని ఎంచుకుంటారనే ఉద్దేశంలో ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఎవరికైనా కావాలనుకున్నప్పుడు ఈ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మరియు డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ఆర్డర్ తీసుకోండి. మీకు మన Venkat don channel తరపున 10% డిస్కౌంట్ లభిస్తుంది. మీరు కాల్ చేసి Venkat don channel చూసి మీకు కాల్ చేస్తున్నామండి అని చెప్పండి, డిస్కౌంట్ ఖచ్చితంగా దొరుకుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ ఇటుకలు మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. నేను గమనించి మీకు ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఇల్లు కట్టుకుంటుంటారు కదా ఎక్కువ మంది, ఇల్లు అనేది ఒక కళ. మనకి ఇల్లు కట్టుకునేటప్పుడు మంచి స్ట్రాంగ్ అయినటువంటి ఇటుకలతో కట్టుకుంటే మన ఇల్లు కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. అందుకని మీరు ఇటువంటి క్వాలిటీవి ఎంచుకొని మీరు కొనుక్కోవడం మంచిది. ఖచ్చితంగా మీరు ఇందులోనే తీసుకోండి. ఇది బీరంగుంట అనమాట, నెల్లూరుకి సమీపంలోనే ఉంటుంది. మీరు స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. Thank you watching for Venkat Don.